అందరికీ హాయ్ అండి. కాకరకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు షేర్ చేస్తాను. నేను ఒక పావు కేజీ కాకరకాయల దాకా తీసుకున్నాను. చక్రాల్లా తరిగేసుకుని కుక్కర్ గిన్నెలో వేసేసుకుని పసుపు, ఉప్పు వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక్క విజిల్ రానిచ్చుకోవాలి. కాకరకాయలు ఉడికిపోయిన తర్వాత అలా ఉంటాయండి. దాన్ని చిల్లులు జాలీలో వేసుకుని నీళ్లు వంచేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న బుర్లు ముకుడు పెట్టేసుకుని దాంట్లోకి శనగపప్పు, మినప్పప్పు, 2 స్పూన్లు ధనియాలు, కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకుని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో తీసేసుకుని పౌడర్ కింద చేసుకుని తర్వాత ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు, చిన్న బెల్లం ముక్కేస్తున్నాను నేను. ఇవన్నీ చక్కగా మెత్తగా పేస్ట్ కింద పట్టుకోవాలండి మనం. అలాగా ఉడికించుకున్న కాకరకాయల్లో రెడీ చేసుకున్న పేస్ట్ని లోపలికి మనం స్టఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి 6-7 స్పూన్ల దాకా వేసుకోవాలండి ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కాకరకాయ ముక్కని మెల్లిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ పచ్చిది వేస్తాం కాబట్టి వేగటానికి టైం పడుతుంది. అందుకని పచ్చి వాసన రాకుండా ఉండాలంటే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి మనం. తర్వాత రెండో బ్యాచ్ కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my channel.